అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామంది కష్టపడి పనిచేసినప్పటికీ వేలల్లో మాత్రమే డబ్బు చేతికి అందుతుంది. సంపాదించిన డబ్బు కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం సంపాదించిన డబ్బు కంటే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది. ఇలా అధిక ఖర్చులతో బాధపడేవారు, చేతిలో డబ్బు నిల్వని వారు ఇంట్లో డబ్బులు పెట్టే చోట ఈ వస్తువులు ఉంచడం వల్ల సమస్యలు తీరుతాయని పండితులు చెబుతున్నారు. ఐశ్వర్యం కలగాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం బీరువాలో కొన్ని వస్తువులు పెట్టాలని చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఇంట్లో సరైన స్థలంలో బీరువాని ఉంచాలి. బీరువాని ఇంట్లో నైరుతి దిశలో పెట్టాలి. అలాగే పడమర దిశలో, దక్షిణ నైరుతి అని రెండు రకాలుగా ఉంటాయి.
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798.
ఇంట్లో ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరిగిపోతుంటే, డబ్బు వృధాగా ఖర్చు అవుతుంటే, మనం ఎంతో కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు ఇంట్లో నిలవకపోతే తప్పకుండా కొన్ని పరిహారాలు మనం చేసుకోవాలి. మనం చేసేటటువంటి కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల డబ్బు అనేది వృధాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఒక డబ్బు రాబడి అనేది తగ్గిపోతుంది అని మనకు పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మనం కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు, బంగారు నగలు, విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు ఇవన్నీ కూడా మనం ఎక్కడా దాచిపెట్టుకుంటాం? బీరువాలో దాచిపెట్టుకుంటాం కదా. బీరువా అంటే అది లక్ష్మీ స్థానము, లక్ష్మీదేవి కొలువైనటువంటి స్థానం కాబట్టి బీరువాను మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తప్పకుండా మనం కొన్ని నియమనిష్టలను పాటించాల్సి ఉంటుంది. మనం డబ్బు, బంగారు నగల్ని దాచిపెట్టుకున్నటువంటి బీరువాని ఎప్పుడూ కూడా ఉత్తరం వైపు ఉండే విధంగా పెట్టుకోవడం చాలా మంచిది. అంటే దక్షిణ దిక్కుకు నైరుతి దిక్కుకు మధ్యలో పెట్టి ఆ బీరువా ఉత్తరం వైపు చూస్తున్నట్లు పెట్టుకోవడం చాలా శుభప్రదం. పైగా నైరుతి మూలలో బరువు పెట్టాలి అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. లేకపోతే తూర్పు వైపు తిప్పైనా మనం బీరువాని పెట్టుకోవచ్చు. నగలు, డబ్బులు భద్రపరిచేటటువంటి బీరువా పైన బరువైనటువంటి వస్తువుల్ని పెట్టకూడదు. మురికి వస్త్రాలను పెట్టకూడదు. కొంతమంది మురికి బట్టలు, చిరిగిపోయినటువంటి బట్టలంతా కూడా మూట కట్టేసి బీరువా పైన పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టకూడదు. అదేవిధంగా ఇనుప సామాన్లు, కత్తులు, సుత్తులు ఇటువంటి బీరువా మీద పెట్టడం అంత మంచిది కాదు. ముఖ్యంగా మనం డబ్బులు నగలు దాచిపెట్టుకునేటటువంటి బీరువా పైన గంధము పసుపు రెండు కూడా కలిపి స్వస్తిక్ గుర్తు వేయడం చాలా శుభప్రదం. రెండు డోర్ల పైన స్వస్తికులు రాయడం చాలా మంచిది. అదేవిధంగా లోపల వైపు అంటే బీరువా వాకిలి లోపల వైపు శుభం అని ఒక పక్క, లాభం అని ఒక పక్క రాయడం చాలా శుభప్రదం. ముఖ్యంగా స్త్రీలు రజస్వల దోషం ఉన్న 4 రోజులు కూడా బీరువాని తెరవకూడదు. డబ్బులు నగలు పెట్టేటటువంటి ఆ బీరువాని తాకకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. నెలసరి సమయంలో 4 రోజులు ఆ బీరువాని స్త్రీలు ముట్టుకోకూడదు. ఎందుకంటే అది లక్ష్మీ స్థానం కదా, లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి ఆ 4 రోజులు కూడా ఈ వస్తువులు కావాలంటే భర్తను తీసిమ్మని అడగాలి. ముఖ్యంగా స్త్రీలు పురుషులు ఇద్దరూ ఉదయం స్నానం చేయకుండా ఆ నగలు డబ్బులు వచ్చేటటువంటి ఆ బీరువాను మీరు ఏదైనా డస్ట్ ఉన్నా లేకపోతే బూజు పట్టి ఉన్నా తుడిచేస్తూ ఉంటారు. తెలియకుండా ఈ పొరపాటు చేస్తుంటారు. కాబట్టి పొరపాటుతో ఎప్పుడు కూడా మనం బీరువాని శుభ్రం చేయకూడదు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా బీరువాలో ముఖ్యంగా ఉన్నటువంటి డబ్బులు పూర్తిగా ఎప్పుడూ కూడా ఖాళీ చేయకూడదు. చాలామంది జీతం డబ్బులు అన్నీ కూడా తెచ్చి బీరువాలో పెట్టేస్తుంటారు. ఏదైనా సమస్య వస్తే, లేకపోతే ఏదైనా స్థలం కొనుక్కోవాలంటే, లేదా ఏదైనా ఇంటి నెలసరి వస్తువులు కొనుక్కోవాలంటే ఆ బీరువాలో ఉన్నటువంటి డబ్బులు మొత్తం తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఒక రూపాయి కూడా అక్కడ పెట్టకుండా అలా చెయ్యకూడదు. బీరువా కనీసం ఒక 100 రూపాయలైనా ఎప్పుడు పెట్టాలి. పూర్తిగా బీరువా ఖాళీ చేయకూడదు అని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పారు. ముఖ్యంగా మంగళవారం రోజు బీరువా ఇనుప పెట్టె తెరవకూడదు అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. తెరవకూడదని ఎందుకు చెప్తారో తెలుసా? పెద్దలు మనం బీరువాని తెరిస్తే ఊరికే ఉంటారా? అలా ఉండరు కదా. అందులో ఉన్నటువంటి డబ్బుల్ని తీసుకెళ్లి ఖర్చు చేస్తూ ఉంటాం, లేదా నగలను తీసుకెళ్లి అవసరాల కోసం బ్యాంక్లో తాకట్టు పెడుతూ ఉంటాం. మంగళవారం మారు కోరుతుంది అంటే మంగళవారం మనం ఏ పని చేసినా ఆ పని మళ్ళీ చేస్తూ ఉంటాం. బీరువాలో ఉన్నటువంటి డబ్బుల్ని తీసుకుని వెళ్ళి ఎవరైనా ఇచ్చామనుకోండి ఎవరికైనా, ఆ బీరువాలో ఉన్నటువంటి డబ్బులు అంతా కూడా తీసుకొని వీళ్ళు ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాం. లేదా నగలు తీసుకువెళ్ళి మళ్ళీ మంగళవారం రోజు బ్యాంకులో తాకట్టు పెట్టామనుకోండి, మళ్ళీ మళ్ళీ తాకట్టు పెడుతూనే ఉంటాం. కాబట్టి మంగళవారం రోజు బీరువా తెరవరాదు అని మనకు పెద్దలు చెప్పే ఉన్నారు. ముఖ్యంగా కుదిరితే మంగళవారం రోజు కనీసం ఒక 500 రూపాయలైనా బీరువాలో ఒక చోట భద్రపరచడానికి ప్రయత్నించండి. మంగళవారం కొంత డబ్బును మనం బీరువాలో పెడుతూ ఉంటే మంగళవారం ఏ పని చేసినా మారు కోరుతుంది కదా, మనం ఆ పని మళ్ళీ చేస్తూ ఉంటాం. డబ్బులు తెచ్చి బీరువాలో పెడుతూ ఉంటాం. కాబట్టి దీన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మన బీరువాలో నగలు, డబ్బులు, విలువైన వస్తువులు వెండి సామాన్లు పెడుతూ ఉంటాం కదా, కింద పసుపు రంగు వస్త్రం పరవడం చాలా మంచిది. పసుపు రంగు అంటే శుభప్రదం. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రంగులు రెండు, ఒకటి తెల్ల రంగు, రెండు పసుపు రంగు. కాబట్టి పసుపు రంగు ఎప్పుడూ కూడా శుభప్రదానికి సూచిక. కాబట్టి పసుపు వస్త్రాన్ని మనం లేకపోతే పసుపు రవికల గుడ్డ అని పరిచి దాని మీద చక్కగా డబ్బులు బంగారు నగలు పెట్టడం చాలా మంచిది. ముఖ్యంగా మన బీరువాలో నగలు డబ్బులు పెట్టేటటువంటి చోట ఐదు వస్తువులు పెట్టడం చాలా శుభప్రదం అని పరిహార శాస్త్రంలో చెప్పి ఉన్నారు. వాటిలో మొదటి వస్తువు ఆవు పిడక. అంటే ఆవు పిడక తెలుసు కదా, ఒక చిన్న పిడకైనా మనం తెచ్చి ఆ నగలు పెట్టేటటువంటి చోట పెట్టుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఆవు పేడ అంటే చాలా ఇష్టం. ఆవు పేడలో లక్ష్మీదేవి ఎప్పుడు కొలువు తీరి ఉంటుంది. ఆవు పుష్పభాగము లక్ష్మీ స్థానము అని మనకు వేదాల్లో పెద్దలు చెప్పి ఉన్నారు కదా. కాబట్టి ఈ చిన్న పేడ పిడకను డబ్బులు పెట్టేటటువంటి చోట పెట్టుకోవడం చాలా శుభప్రదం. దానితో పాటుగా పసుపు కొమ్ములు ఒక 3 పెట్టండి. ఎందుకంటే లక్ష్మీదేవికి పసుపు కొమ్ములంటే చాలా ప్రీతికరం. అదేవిధంగా పచ్చకర్పూరం, పచ్చకర్పూరం అంటే కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. పచ్చకర్పూరం ఎక్కడైనా మంచి సువాసన వస్తూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. కొంతమంది కలర ఉండలు పెడుతూ ఉంటారు, అవైనా పెట్టుకోవచ్చు. కానీ సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అదేవిధంగా శుక్రవారం రోజు దొరికితే, అంటే ఈ కాలంలో చాలామంది స్త్రీలు పట్టు చీరలను కట్టుకుంటున్నారు. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్ నుండి వచ్చిన తర్వాత ఆ పట్టు చీర చెమటతో కంపు కొడుతూ ఉంటుంది. దాన్ని విప్పి మడిచి అలాగే పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే దీన్ని నీటిలో ఉతికితే ఆ పట్టు చీర పాడైపోతుంది అని. డ్రై వాష్ కూడా ఇవ్వరు చాలామంది. అలా మురికి బట్టల్ని బీరువాలో పెట్టకూడదండి. మనం కట్టి విప్పిన తర్వాత అది మలిన వస్త్రం చక్కగా ఉతికి మాత్రమే బీరువాలో పెట్టాలి. వెంటనే మీరు పట్టు వస్త్రాలను ఉతికి బీరువాలో పెడితే అది పాడైపోతుంది అనుకుంటారు చాలామంది. అటువంటి వాళ్లకు కూడా ఒక పరిహారం పెద్దలు చెప్పి ఉన్నారు. గోమూత్రం తీసుకుని వచ్చి చక్కగా ఒక తులసి దళంలో గోమూత్రం అది ఆ బట్టల మీద ప్రోక్షణ చేసి మీరు వాళ్ళు పెట్టుకుంటే దోషం అక్కడితో పూర్తిగా తొలగిపోతుంది. ఎందుకంటే గోమూత్రంలో సాక్షాత్తు గంగాదేవి కొలువు తీరి ఉంటుంది. గోమూత్రం దొరకపోతే కనీసం ఆవు పాలతో అయినా సరే యమునాదేవి ఉంటుంది. కాబట్టి తులసి దళం తీసుకొని ఆవు పాలు కాస్త సర్దుకొని 3 చుక్కలు అలా ప్రోక్షణ చేసి దండం పెట్టుకొని బీరువాలో పెట్టుకోవచ్చు. అంతేకాని మనం కట్టుకున్న విప్పినటువంటి మురికి వస్త్రాలు మనం బీరువాలో పెట్టకూడదు.
అదేవిధంగా చాలామంది ఈ కాలంలో బీరువాల పైన అద్దం పెట్టుకుంటున్నారు. అంటే బీరువా కొనుక్కొని వచ్చేటప్పుడు ఆ బీరువా మీద అద్దం ఉంటుంది. ఆ అద్దం పగిలిపోయినట్లయితే వెంటనే అద్దం తీసేయాలండి. కొంతమంది అద్దం పగిలిపోయినా కూడా బీరువాలో డబ్బులు పెడుతూ ఉంటారు. అద్దం పగిలిపోకూడదు. అద్దం అనేది చంద్రస్థానం, లక్ష్మీదేవి చంద్ర సహోదరి కదా. కాబట్టి పగిలినటువంటి అద్దం ఇంట్లో ఉంటే వెంటనే తీసేయాలి. బీరువాలో పగిలిపోయిన అద్దం ఉంటే కూడా తీసేయాలి. పగిలిపోయినటువంటి అద్దం బీరువాలో కానీ బీరువా పైన కానీ పెట్టకూడదు. ఈ నియమాలు పాటించడానికి డబ్బులు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. పెద్ద కష్టము కాదు. మనం చేసేటటువంటి చిన్న చిన్న తప్పులు సరిచేసుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. లక్ష్మీదేవి ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. తప్పులుంటే మన్నించండి.